దేవుడు మనతో మాట్లాడేటట్లు ఒకసారి హల్లెలూయా చెప్దామండి. దేవుని ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. ఇక్కడ కొలస్సీలకు రాసిన పత్రిక అలాగే మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి. కొలస్సీలు మూడు పద్నాలుగు
మూడు.
పద్నాలుగు పడుతుందా? వీడియో పడుతుందా?
వీటన్ని వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకునుడి.
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ఏం కావాలి మనకే? అన్నిటికంటే నువ్వు ఏది చేసినా అన్నిటికంటే పరిపూర్ణమైన ప్రేమ మనిషిలోనుండాలి. ఎవరిలోనుండాలి? మనిషిలోనుండాలి. ప్రేమ ఉంటే అనేక దోషములు కప్పబడునని దేవుని ఒక వాక్యం ఉంది. అందుకే ఈ మాటలను మనం జాగ్రత్తగా పరిశీలించినప్పుడు దేవుని మాట మనం జ్ఞాపకం చేసుకుంటే అన్నిటికంటే ముందుగా నువ్వు సంపాదించుకునేది ఏంటి? ప్రేమ. తరువాత నువ్వేది సంపాదించుకున్నప్పటికీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదిస్తాడా? ఆశీర్వదించడా? దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదాల వచనాలు మనకు దేవుని మాటలను బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటుంటే, దేవుని ఒక వాక్యాన్ని గుర్తు చేసుకుంటుంటే చాలా విషయాలు మనకి కనపడుతున్నాయి. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడని. చూసారండి, ఏం కలిగి ఉండమని చెప్తుంది వాక్యము? ప్రతి విషయంలో అన్నిటికంటే నువ్వు ముందుగా సంపాదించుకునేది ఏంటి అంటే ప్రేమను సంపాదించుకో. అది ఎవరి ద్వారాగా నీకు దొరుకుతుంది అంటే దేవుని సన్నిధిలో నువ్వు అడిగినప్పుడు దేవుడు నీకు సహాయము చేసి ఎట్టి ఎలాగ నడుచుకోవాలో, ప్రేమను ఎలా గ్రహించాలో, ప్రేమగా మాట్లాడే విధానాన్ని ఎలాగ గ్రహించాలో అది దేవుడు నీకు నేర్పుతాడు. ఆయన అంటున్నాడు, నువ్వు అడుగుంటే నేను చేసేదను కదా, అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, అడిగిన దానికంటే నేను పది రెట్లు మీకు నేను ఇస్తాను అంటున్నాడు. ఏం కలిగి ఉండాలి మనము? ప్రేమ కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు బహుగా మనలను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదిస్తాడా? ఆశీర్వదించడా? ఆశీర్వదిస్తాడండి. ప్రేమను సంపాదించుకుందాం. ఇంకేమంటుంది దేవుని ఒక వాక్యాన్ని మనం?
క్రీస్తు అనుగ్రహించు సమాధానము
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో
మీ హృదయములలో ఏలసుండ
ఏలుచుండగా
ఏలుచుండనీయుడి.
ఇక్కడ ఏమంటుంది వాక్యం? ఏం చెప్తుంది? క్రీస్తు ఇచ్చే సమాధానాన్ని మీ హృదయములో వేలికగా వేలనివ్వండి, దాన్ని మాత్రం పక్కన పెట్టకూడదు. అందుకే నిన్ను దేవుడు నీతో మాట్లాడే కొలది నీలో నుండి ఏమొస్తుందో తెలుసా? ప్రేమ. రెండోది సమాధానము, మూడోది దయ, నాలుగోది కనికరము. ఇంకేమొస్తుంది? ఇంకేమొస్తుంది? మనలో నుండి అవి ఉన్నప్పుడు ఎవరినైనా మంచిగా మాట్లాడగలం, ఎవరితోనైనా మంచిగా చూడగలం, ఎవరినైనా ఆత్మీయ కోణంలోనే మనం చూడగలం. ఆత్మీయ కోణంలో చూసినప్పుడు మనకేం కలిగి ఉంటుంది? ప్రేమ అనేక రకాలైనవి ఉన్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు చెప్పే ప్రేమ ఎటువంటిదంటే దయ కలిగిన ప్రేమ. ఏ ప్రేమ అండి? దయ కలిగిన ఆ ప్రేమ. ఆ ప్రేమలో కలంకమైనను, కల్మషమైనను, డాగైనను, మచ్చైనను, ఏ పాపమైనను ఉండకూడదు. ప్రేమ, అటువంటి ప్రేమ కలిగి ఉన్న వారుగా మనం జీవిస్తే దేవుడు మనల్ని ఆత్మద్వారాగా మన హృదయాన్ని ఏలతా ఉంటుందంట, నడిపిస్తూ ఉంటుందంట. మనం ఏం చేయాలనేది మనతో మాట్లాడుతూ ఉంటుందంట. దేవుని ఒక వాక్యాన్ని ఎలా బోధ చేయాలో అది నేర్పుతూ ఉంటుందంట. నువ్వు ముందర ప్రేమని సంపాదించుకోవాలి. ఇక్కడ ప్రేమ అనే దాని గురించి ఇంకొక మాటని జ్ఞాపకం చేసుకుందాము.
ఇందుకొరకే మీరొక్క శరీరముగా
ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా, ఎందువలన ప్రభు అయిన యేసు క్రీస్తు మన యందు ప్రేమని చూపించాడు, కనికరముని చూపించాడు, జాలిని చూపించాడు, దయను చూపించాడు, క్షమించే యొక్క మనసును మనకిచ్చాడు.
పిలువబడితిరి.
ఆయన మనల్ని క్షమించాడు. నన్ను వలే మీరు నన్ను పోలి నడుచుకునుడి. మన దగ్గర ఏముండాలి? క్షమించే మనస్సును ఉన్నప్పుడు దేవుడు బహుగా మనలను ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దినదినము కూడా మనల్ని ఆశీర్ దేవుడు పరిశుద్ధాత్మ ద్వారాగా మనతో మాట్లాడుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు. మాట్లాడతాడా? మాట్లాడండి, అందరితోనూ మాట్లాడతాడు. విన్నవారికి మేలు కలుగుతుంది, విన్నవారికి దేవుడు ఏమీ చేయలేడు. వినాలి, మాట వింటే దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. చూద్దాం ఇంకొక మాటను.
మరియు కృతజ్ఞులై ఉండుడి.
మరియు కృతజ్ఞులై ఉండుడి, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకని ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవునిని గూర్చి ఆ గానము చేయుచు
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానం చేయుచు సమస్త జ్ఞానంతో
సమస్త విధమైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా ఆ క్రీస్తు వాక్య వాగ్దానాలన్నీ మనం ఏం చేయాలండి?
క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
సమృద్ధిగా నింపుకుంటాక ఆయన ఆత్మ మనకి ఉండాలి. మనం మందిరంలో ఒకరు చప్పట్లు కొడితే మనం మౌనంగా ఉండకూడదు. ఒకరు కీర్తన పాడితే మనం మౌనంగా ఉండకూడదు. ఎందుకంటే వారితో పాటు మనం పాడాలి. పాడాలా అక్కర్లేదా? వారితో పాటు నాకు రాదు అనుకో, వస్తుంది, నువ్వు ప్రయత్నిస్తే తప్పనిసరిగా పల్లవి పాడకపోయినా అలా అనుపల్లవి కూడా నువ్వు పాడగలదువని దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. అలాగే దేవుని మహాకృపను బట్టి నువ్వు ప్రయత్నించినప్పుడు నువ్వేదైనా దేవుని కొరకు చేయగలవు. ఆశపడిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తానన్నాడు. అందుకు నీకేముండాలి? ఆశ. ఆశ ఒక కొత్త కీర్తన పాడాలని దేవుని మందిరంలో, లేకపోతే వాక్యం చదవాలని, లేకపోతే దేవుని మందిరంలో బలముగా చప్పట్లో కొట్టాలని. మొత్తం అందరూ ఎవరో ఒకరు పాడుతున్నారు ఆవిడే పాడుకుంటుందని మాత్రం మనం ఉండకూడదు. వారితో మనం ఏకోభావించి కష్టపడి చప్పట్లు కొట్టి మనం ఎంతగానో దేవుని కొరకు చక్కగా వారితో పాటలు పాడినప్పుడు, కీర్తనలు పాడినప్పుడు దేవుడు బహుగా మనలను ఆశీర్వదిస్తాడు.